నమస్తే, welcome to public army A P T S. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ చాలా హాట్ టాపిక్. హాట్ టాపిక్ అని ఎందుకు అంటున్నానంటే, రాష్ట్రంలో అలజడి సృష్టించాలన్నా, ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయాలన్నా ఈ సజ్జల భార్గవరెడ్డి అనే టీం అంటే ఈ వైసీపీ ప్రభుత్వానికి చాలా అంటే వెన్నతో పెట్టిన విద్య అనమాట. ఎందుకు అంటున్నానంటే, గతంలో వీళ్ళు వాలంటీర్ వ్యవస్థ అనేది పెట్టి మొత్తం డేటా చోరీ చేసి ఆ డేటా ద్వారాగా ఎవరైతే ఒంటరి మహిళలు ఉంటారో, ఎవరైతే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు లేకపోతే నిస్సహాయులు ఉంటారో అలాంటి ఆడపిల్లల్ని మాయించేసిన దాంట్లో ప్రత్యేకమైన పాత్ర అయితే ఖచ్చితంగా ఈ సజ్జల భార్గవరెడ్డికి ఉంటుంది. ఈ సజ్జల భార్గవరెడ్డిని అరెస్ట్ చేయాలని చెప్పేసి దానికి సంబంధించిన ప్రాసెస్ అంతా జరుగుతుంది. సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. ఆ సుప్రీంకోర్టు కూడా ఇతని ఏదైతే బెయిల్ కావాలో ముందస్తు బెయిల్ అని అన్నాడో అది నిరాకరించింది. ఇతనైతే పరారీలో ఉన్నాడు, పోలీసులు దొరకకుండా పరారీలో ఉండి తిరుగుతున్నాడు. అయితే ఇతను ఒక కుట్ర పన్నాడు. ఆ కుట్ర ఏంటంటే, ఇప్పుడు ఇదంతా జరుగుతున్న క్రమంలో ఒక అనిల్ తారక్ అనే ఒక ట్విట్టర్లో ట్వీట్లు వేస్తాడు వైసీపీకి సంబంధించి. అతను గతంలో కూడా ఏం ట్వీట్లు వేసాడో నేను వేస్తున్నాను చూడండి స్క్రీన్ మీద. ప్రభాస్ గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, ఆయన పిల్లల మీద, ప్రభాస్ గారు వాళ్ళ చెల్లెల మీద, ఇలా చాలామంది వ్యక్తుల మీద ఇష్టానుసారంగా పోస్టులు వేసి ఫ్యాన్ వార్స్ సృష్టించి ఇలాగా డేటా చోరీ చేసి భార్గవరెడ్డికి భార్గవరెడ్డి ఇచ్చిన సమాచారాన్ని, ఫేక్ సమాచారాన్ని అలజడులు సృష్టించి ఇలాగ రాష్ట్రంలో అల్లకల్లోలం చెయ్యాలి అని ఏదైతే చెప్పారో వాటన్నిటి మీద ఈయన పోస్టులు వేస్తూ ఉన్నాడు గతంలో కూడాను. అయితే ఇప్పుడు కూడా రీసెంట్గా ఇప్పుడు ఈ టాపిక్ని సజ్జల భార్గవరెడ్డి అరెస్ట్ అనే టాపిక్ని ఏదైతే ఉందో అది డైవర్ట్ చేయడానికి ఈ అనిల్ తారక్ అనే వ్యక్తిని వాడుకుంటున్నారు పావులాగా. ఇతను వాడుకుని ఇతను బెంగళూరులో ఉన్న వ్యక్తిని అతని డేటా ఏదో ప్రైవసీ ఏదో భంగం కలిగించేసే జనసేన సోషల్ మీడియా అని చెప్పేసి హడావిడి చేస్తూ ఒక రాష్ట్రంలో అలజడి సృష్టించి వైసీపీ కార్యకర్తలు ఎన్ని బండబూతులు తిట్టి ఎన్ని మార్ఫింగ్ ఫోటోలు చేసినా అప్పుడు అధికారం ఉన్నప్పుడు, ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత కూడా ఎన్ని చేసినా కానీ ఏ ఒక్కరూ పల్లెత్తి మాట అనుకోకుండా ఉండే విధంగా ఇలా కొత్త డ్రామాకి తెరలేపారు. అది కూడా ఏంటంటే ఈ సజ్జల భార్గవరెడ్డి అరెస్టు డ్రామా అని డైవర్ట్ చేయడానికి. అయితే ఇదంతా కూడా చేస్తుంది బ్యాక్గ్రౌండ్లో సజ్జల భార్గవరెడ్డి వాళ్ళకు స్క్రిప్ట్ ఇచ్చి చేపిస్తున్నాడు అని అయితే సమాచారం తెలుస్తుంది. క్లియర్ కట్గా అర్థం అవుతుంది. ఈ ట్వీట్లో అన్నట్లో కూడా సజ్జల భార్గవరెడ్డి స్క్రిప్ట్ ఫాలో అవుతున్న వ్యక్తులందరూ రీట్వీట్లు కొట్టడం, వాటికి పో కామెంట్లు పెట్టడం, జనసేనని పవన్ కళ్యాణ్ గారిని ఆయన ఏదో అనేసినట్టు జనసేన పవన్ కళ్యాణ్ గారిని కించపరిచేలాగా పోస్టులు పెట్టడం, జనసేన పవన్ కళ్యాణ్ అభిమానులు ఏదో చేస్తున్నారు, రాష్ట్రం ఏదో సర్వనాశనం అయిపోతుంది అన్నట్టు చిత్రీకరించి ఇలా చేస్తున్నారు. అయితే వీళ్ళకి తెలియని చిన్న లాజికల్ విషయం ఏంటంటే, వీళ్ళు దుర్మార్గులు, వీళ్ళు దొంగలు అని తెలిసే పదకొండు సీట్లు ఇచ్చారు. ఆ పదకొండు సీట్లన్నా కాపాడుకోకుండా అసెంబ్లీకి వెళ్లకుండా జగన్మోహన్ రెడ్డి ఒక పులివెందుల ఎమ్మెల్యే కింద ఉండి కనీసం ప్రజా సమస్యలు, పులివెందుల సమస్యలు కూడా చెప్పకుండా ఇలా దొంగనాటాలు ఆడతా ప్రెస్ మీట్లు పెట్టి క్వశ్చన్ చేస్తాను నేనని నువ్వు అసెంబ్లీకి వెళ్ళు, అసెంబ్లీకి వెళ్ళి నీకు కావాల్సిన, నీ ప్రజలకు కావాల్సిన సమస్యలు అడగాలి. వాటిని నిజమైన రాజకీయ నాయకుడు అంటావు. అవి అడగకుండా ఇలాగా ప్రెస్ మీట్లు, రికార్డెడ్ ప్రెస్ మీట్ పెట్టి ప్రశ్నిస్తా అంటాడు. ఆ రికార్డ్ చేసిన ప్రెస్ మీట్ ఎడిటింగ్ తర్వాత కూడా వదిలితే అందులో కామెడీలే ఉంటాయి, అన్ని ట్రోల్ అవుతాడు జగన్మోహన్ రెడ్డి. ఇదంతటి క్రమాన్ని కవర్ చేయలేక ఈ సజ్జల భార్గవరెడ్డి అరెస్ట్ అయితే మొత్తం బండారం బయటపడద్దే. ఏదైతే డేటా చోరీ చేసి అలా వాలంటీర్ వ్యవస్థ అనేది పెట్టుకుని ఆ డేటా అంతా, ప్రజల డేటా అంతా దొంగిలించి ఎంతమంది కిడ్నాప్ అయ్యారు, ఎంతమంది మిస్ అయ్యారు అనేది లెక్కలు ఎక్కడ బయటకు వస్తాయో అని చెప్పి హర్రీ బర్రీగా ఈ రోజు అయితే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నాడు సజ్జల భార్గవరెడ్డి. ఖచ్చితంగా ఇది పోలీసులు గుర్తించి ఈ సోషల్ మీడియాలో, ఈ ట్విట్టర్ అకౌంట్స్లో కావాలని రెచ్చగొట్టే ప్రసంగాలు, కావాలని పవన్ కళ్యాణ్ గారిని బ్లేమ్ చేస్తూ, జన సైనికులను బ్లేమ్ చేస్తూ వేస్తున్న పోస్టులు ఖండించి ఖచ్చితంగా యాక్షన్ తీసుకోండి పోలీస్ వ్యవస్థ కూడా. పోలీసు వారిని ఇదే నేను కోరుకునేది. లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా ఉంటే అందరూ కరెక్ట్గా వస్తారు. లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా ఉండాలంటే ఏంటంటే ఇలాంటి వ్యక్తులు, ఇలాంటి దుర్మార్గులు, ఇలాంటి సమాజానికి హాని చేసే, సమాజంలో చెడును రుద్దే వ్యక్తులు బెంగళూరులో కూర్చుని ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్ గురించి ఇలా ట్వీట్లు వేసి, లేకపోతే రెచ్చగొట్టి దొంగ సమాచారం ఇచ్చి మీరు రెచ్చిపోండి, ఫేస్బుక్ అకౌంట్లు, ఇన్స్టాగ్రామ్ అకౌంట్లు, యూట్యూబ్ ఛానళ్ళు క్రియేట్ చేసి ఇష్టానుసారంగా తిట్టేయండి ప్రభుత్వాన్ని అని చెప్పి ఈ కూటమి ప్రభుత్వాన్ని ఏదో బ్యాడ్ చేయాలని చూస్తున్నాడు ఈ సజ్జల భార్గవరెడ్డి అండ్ కో. వీళ్ళు బాస్ ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి సాక్షాత్ చెప్పాడు, కొత్త అకౌంట్లు క్రియేట్ చేసి ఓ తిట్టేయండి, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్లు కూడా క్రియేట్ చేయండి అని చెప్పి వీటిని ఫాలో అవుతున్న ఈ తొట్టిగ్యాంగ్ ఈ బ్యాచ్ అంతా కూడా ఖచ్చితంగా వీళ్ళందరిని అరెస్ట్ చేసి లోపలేస్తే మంచి సమాచారం వస్తుంది. ఈ ఏదైతే వాలంటీర్ వ్యవస్థ డేటా చోరీ చేయడం వల్ల, ఆ డేటా వల్ల ఎంతమంది అమ్మాయిలు మిస్ అయిపోయారో వాళ్ళందరి ఆచూకీ కూడా దొరుకుద్ది ఖచ్చితంగా. ఈ సజ్జల భార్గవరెడ్డి అనేవాడిని పట్టుకుంటే పోలీసులు ఖచ్చితంగా ఈయన పట్టుకుని అరెస్ట్ చేయాలని చెప్పి జనసేన తరపున డిమాండ్ చేస్తున్నాం. జై హింద్.